జై శ్రీకృష్ణాచార్య.
జై శ్రీకృష్ణ.
మెకాలే విద్యా విధానం మట్టుబెడదాం, సనాతన గురుకుల విద్యా విధానాన్ని గౌరవిద్దాం మీరు అన్నారు కదా. సనాతన గురుకుల విద్యా విధానం అంటే ఏంటి?
మెకాలే విద్యా విధానాన్ని మట్టు పెడదాం. నేను ఇక్కడ విద్యను మట్టు పెడదాం ఇక్కడ అనలేదు, చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి. నేను తరచూ విద్యార్థులకు చెప్తూ ఉంటాను, నేను మెకాలే విద్యా విధానాన్ని మట్టు పెడదాం, విద్యను మట్టు పెడదాం కాదు. మెకాలే ఏమి విద్య యొక్క రూపకర్త ఏం కాదు, ఒక విధానాన్ని తీసుకొచ్చి పాఠశాల విధానాన్ని తీసుకోవడం తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఇక్కడ అడిగిన ప్రశ్న ఏంటి, మెకాలే విద్యా విధానాన్ని మట్టు పెడదాం, భారతీయ సనాతన గురుకుల విద్యా విధానాన్ని గౌరవిద్దాము. అయితే ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మెకాలే విద్యా విధానం అంటే ఏమిటి? మెకాలే అనేవాడు ఒక ఒక బ్రిటిష్ వాడు, మనకు స్వాతంత్రం రాకముందు ఒక గవర్నర్గా ఉండేవాడు, భారతదేశంలో గవర్నర్గా ఉండేవాడు. అయితే ఈ భారతదేశం యొక్క ఈ శక్తి అంతా కూడా వీళ్ళు ఇంత ఐక్యంగా ఉన్నారు, స్వాతంత్రం కోసం ఇంత పోరాడగలుగుతున్నారు, వీళ్ళలో ఇంత శక్తి ఎక్కడిది, వీళ్ళు ఎక్కడి నుంచి ఇంత శక్తిని సంతరించుకోగలుగుతున్నారు, వీళ్ళ భావజాలంలో ఎంతో దృఢం, ఎంతో బలం, ఎంతో శక్తి ఉన్నది, ఎక్కడి నుంచి వస్తున్నది ఈ శక్తి అంతా కూడా? ఇదంతా కూడా విచారణ చేసి కొంచెము విశ్లేషణ చేసే ప్రయత్నంలో, కానీ అన్వేషించే ప్రయత్నంలో వీళ్ళకు తెలిసిన కొన్ని అద్భుతమైన నిజాలు ఏంటి అంటే, భారతీయుల యొక్క ఆత్మ, భారతీయుల యొక్క దృఢమైన సంకల్ప శక్తి, భారతీయుల యొక్క ఈ ఐక్యత గురుకులాల వల్ల ఉన్నది. గురుకులాలు గురుకులాల్లో ఏం బోధిస్తారు అని, గురుకులాల్లో ఏది బోధించినా సంస్కృత భాషలో బోధిస్తారు. వేదాలు సంస్కృతంలో ఉంటాయి, ఉపనిషత్తులు సంస్కృతంలో ఉంటాయి, ఇతిహాసాలు పురాణాలు కూడా సంస్కృతంలో ఉంటాయి. వాళ్ళ వాళ్ళలోని బలానికి, వాళ్ళ ఆత్మవిశ్వాసానికి కారణం ఏంటిదంటే వేదాధ్యయనము, సంస్కృతాధ్యయనము, ఉపనిషత్తులు, ఇతిహాసాల అధ్యయనము, ఇవి అధ్యయనం చేస్తూ ఉంటారు. రాముడు అంటే వీళ్ళకు ప్రాణము, కృష్ణుడు అంటే వీళ్ళకు ప్రాణము. అంటే రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది, కృష్ణుని ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా అందులోనూ వీళ్ళకు కొన్ని ఆచారాలు, వ్యవహారాలు ఉన్నాయి, అవి తూచా తప్పకుండా వీళ్ళందరూ పాటిస్తూ ఉంటారు. ఇవే వీళ్ళకి ఇంత శక్తిని ఇస్తున్నాయి. ఇంకొకటి ఏంటిదంటే వీళ్ళు వీళ్ళు భౌతికంగా కూడా, దేహపరంగా కూడా చాలా శక్తివంతులు, మానసికంగా శక్తివంతులు, దేహపరంగా కూడా చాలా దృఢంగా శక్తి శక్తి ఉన్నవాళ్ళు. వీళ్ళకి దేహశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఎంత పనైనా ఉదయం నాలుగు గంటలకు లేవగలుగుతున్నారు, రాత్రి ఏడు ఎనిమిది గంటల వరకు పని చేయగలుగుతున్నారు, రోగాలు రావట్లేదు, ఎటువంటి మనకి ఎటువంటి వైరస్ తాగట్లేదు. ఇటువంటి వాళ్ళకి ఏం జరుగుతున్నది? వీళ్ళకు వీళ్ళకి ఇంత రోగనిరోధక శక్తి ఎక్కడిది అంటే వీళ్ళు ప్రతిరోజు ఆవు పాలు తాగుతారు. హిందువులు సనాతనీయులందరూ ప్రతిరోజు ఆవు పాలు తాగడం జరుగుతుంది. అంటే మనలోని మనలోని బలాలు ఏంటివని ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. గురుకులానికి కనుక వెళ్ళినట్టయితే గురువు కోసం శిష్యులు నిరీక్షిస్తూ ఉంటారు. గురువు గారు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా, గురువు కంటే ముందే అక్కడ అందరూ కూడా గుమిగూడి గురువు గారి రాక కోసం నిరీక్షణ చేస్తూ ఉంటారు. అప్పటి వరకు ఏం చేస్తారు, వాళ్ళ స్థలం ఏదైతే అధ్యయనం చేయాలో అక్కడ వాళ్ళ అధ్యయనం చేసే స్థలాన్ని ఏ ఆయా వచ్చి ఊడవదు. వీళ్ళే చీపిరి పట్టుకోవాలి, వీళ్ళే నీళ్లు తీసుకొని రావాలి. ఈ శిష్యులే అక్కడ గురువు వచ్చే లోప లోపు ఆ గురు ఆశ్రమంలో మొత్తం చెత్తనంతా కూడా ఊడిచేసి తుడిచేసి ప్రక్షాళన చేసి గురువు రాక కోసం నిరీక్షించాలి. మరి గురువు వచ్చే లోపే అనుకో కొంచెం ఎత్తున ఆయనతో పాటే వాళ్ళతో పాటు కాదు, కొంచెం ఎత్తున ఆసనం వేసి ఆయనను గౌరవప్రదంగా కూర్చోబెట్టాలి. ఇది అంటే గురుకులంలో విధానము, గురువును గౌరవించే విధానము మనకి ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మెకాలే విద్యా విధానంలో కూడా అండి, క్లాస్లోకి వెళ్ళిన తర్వాత బెంచ్లు ఉంటాయి. అంటే కింద కూర్చుంటున్నారు ఆ విద్యార్థులు? లేదు, వాళ్ళకు ఒక కుర్చీ వేసి కూర్చోబెడుతున్నాము. అంటే విద్యార్థుల కోసం గురువు అన్ని ఏర్పాటు చేసి పెట్టాలా, గురువు కోసం విద్యార్థులు ఏర్పాటు చేసి పెట్టాలా? గురువు కోసం విద్యార్థులు ఏర్పాటు చేసి పెట్టాలి. కానీ ఇప్పటి మెకానికల్ విద్యా విధానం ఏం జరుగుతుంది? బల్లలేసి ఉంటే మనం వెళ్ళి అక్కడ కూర్చుంటాము. కింద తరగతి గది ఎవరు ఊడవడం జరుగుతుంది? ఆయా ఊడవడం జరుగుతుంది.
అయ్యా
అంటే అక్కడ శిష్యులకు వాళ్ళ తరగతి గదిని ఊడ్చుకోవాలన్న జ్ఞానం, పరిజ్ఞానం ఇప్పటి విద్యా విధానం ఇస్తుందా?
లేదు.
లేదు. గురువు వచ్చేంత వరకు కూడా క్రమశిక్షణతో తరగతి గదిలో ఉండాలి, ఆయన ఇచ్చిన అది అధ్యయనం చేయాలని ఇప్పుడు విద్యా విధానం చెప్తుందా? లేదు. ఆ టీచర్ వచ్చేంత వరకు క్లాస్లో ఏం చేస్తుంటారో అర్థం కాదు. మళ్ళీ టీచర్ వచ్చిన తర్వాత ఆమె కొంచెం మనకంటే ఎత్తులో కూర్చుంటుందా విద్యార్థుల కంటే? లేదు. వీళ్ళు కూర్చొని ఉంటారు, ఎత్తులో కూర్చొని ఉంటారు, ఆమె నిలబడి ఉంటుంది.
నడుస్తూ
నలభై ఐదు నిమిషాలు తరగతి గది అయితే, పాఠం అయితే నలభై ఐదు నిమిషాల సేపు ఒకటో ఒకటో రెండు నిమిషాలు కూర్చుంటుందేమో కానీ మిగతా నలభై నిమిషాలు కూడా ఆమె నిలబడాల్సిందే. అంటే గురువు గౌరవం ఇచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టే విద్యా విధానం గురుకుల విద్యా విధానం అయితే, గురువుని నిలబెట్టి విద్య చెప్పించుకునే విధానం మెకాలే విద్యా విధానం.
మెకాలే విద్యా విధానం.
రెండోది దేవ గురుకులాలు, గురుకులాలు విద్యాలయాలు ఇవన్నీ సరస్వతి నిలయాలు, విద్యాలయాలు సరస్వతి నిలయాలు. గుళ్ళోకి చెప్పులు వేసుకుని వెళ్తామా మనం?
లేదు.
లేదు, చెప్పులు విడిచి వెళ్తాం మనము. మరి విద్యాలయంలోకి నీ తరగతి గది అనేది ఎటువంటిది? సరస్వతి అనేది అక్కడ కొలువై ఉన్నది. నువ్వు ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, బాసరకు వెళ్ళాల్సిన పని ఏం లేదు. నీ బాసర ఎక్కడ ఉన్నది అంటే నీ బాసర నీ తరగతి గదిలో ఉన్నది. మరి నీ తరగతి గదిలోకి నువ్వు ఎలా వెళ్ళాలి? చెప్పులతో వెళ్ళాలా, చెప్పులు లేకుండా వెళ్ళాలా? బూట్లతో వెళ్ళాలి, బూట్లు లేకుండా వెళ్ళాలా?
చెప్పులు లే లేకుండా వెళ్ళాలి.
లేకుండా వెళ్ళాలి. కానీ బూట్లు వేసుకొని రాకపోతే ఇప్పుడు ఈ విధానంలో ఏంటిది శిక్షిస్తారు, బూట్లు ఎందుకు వేసుకొని రాలేదు అని.
పనిష్మెంట్.
అంటే ఇక్కడ బూట్లు వేసుకుని విద్యాలయం దేవాలయం లాంటిది, అటువంటి దేవాలయంలోకి బూట్లు వేసుకొని వెళ్ళే విధానము మెకాలే విద్యా విధానము. మళ్ళీ ఇక్కడ గురుకుల విద్యా విధానము, చెప్పులు అనేవి ఎక్కడో మూలకుంటాయి, చెప్పులు ఎక్కడో విడిచేసి ఇక్కడ గురు చెప్పులు లేకుండా ఆ గురుకులంలో తిరుగుతూ ఉండాలి. ఇది రెండోది. మూడోది, నీకు ఒక టీచర్ ఒక పాఠం చెప్పిన తర్వాత ఒక వారానికో రెండు వారాలకో ఆ పాఠంలో పరీక్ష పెడుతుంది. పరీక్ష అనేది నీకు వచ్చిన తర్వాత పెడుతుందా, నీకు వచ్చినా రాకపోయినా పరీక్ష రాయాలా? వచ్చినా రాకపోయినా పరీక్ష ఎలా? అది మెకాలే విద్యా విధానం. నీకు వచ్చినా రాకపోయినా నీకు ఎంతైతే వచ్చిందో దానికి తగ్గట్టు మార్కుల విధానం. ఇది మరి దారుణమైన విధానం. ఇది నలభై శాతం, యాభై శాతం, అరవై శాతం, తొంభై శాతం. అప్పటి వరకు విషయం అందుకున్నవాడు రాయగలిగిన వాడు గొప్పవాడు, విషయం అందుకోలేని వాడు నీచుడు, తెలివి లేనివాడు అన్న తారతమ్యాలు మెకాలే విద్యా విధానంలో ఉంటాయి. అంటే నీకు వచ్చినా రాకపోయినా పరీక్ష రాసే విధానం మెకాలే విద్యా విధానం ఏంటిది? వచ్చేంత వరకు సాధన చేయించాలనే విద్యా విధానము గురుకుల విద్యా విధానం.
వచ్చేంత వరకు. అందులో చివరి వాడు ఎవరికైతే రావట్లేదో, కొంచెం ఆకలింపు శక్తి ఎక్కువ లేనివాడు, గ్రహణ శక్తి లేని వాడికి మిగతా విద్యార్థులతో సహకరించి వాడిని కూడా వీళ్ళకి సమానంగా తీసుకొచ్చే విధానం గురుకుల విద్యా విధానం అయితే, అక్కడ తక్కువ మార్కులు వచ్చిన వాడిని నీచంగా చూడడము, వీళ్ళు ఒక ఆత్మన్యూనతా భావాన్ని కల్పించే విధానము మెకాలే విద్యా విధానము. మెకాలే విద్యా విధానం ఒక మార్కులు అనే ఒక నీచమైన సంస్కృతిని, ఒక సంప్రదాయాన్ని మన భారతదేశంలో ప్రవేశపెట్టి విద్యార్థుల్లో ఒక వివక్ష తీసుకొని వచ్చింది, విద్యార్థులు ఒక చీలిక తీసుకొని వచ్చింది. చీలిక తీసుకొచ్చి నేను మా వాడు బాగా చదువుతాడు, మా వాడు అంత చదవడు అని అంటే, మీ వాడు బాగా చదువుతాడు, మీ వాడు బాగా చదవట్లేదు అంటే ఈ పొరపాటు ఎక్కడుందంటే ఆ విద్యార్థుల్లో లేదు, పాఠశాల విధానంలో ఉన్నది, ఆ మెకాలే విద్యా విధానంలో ఉన్నది. కానీ గురుకులానికి వెళ్ళిన విద్యార్థి తల్లిదండ్రులు ఎప్పుడు గురుకులాన్ని సందర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు బాధ్య గురువు సమక్షంలో ఉంచడము, గురువు అనుగ్రహం వీడి మీద ఉన్నది. వీడిని అక్కడ వదిలిపెట్టి మట్టిలా వదిలిపెట్టి వస్తే ఒక రూపాన్ని దాల్చుకుని వస్తాడు, ఒక లోహంలా వదిలిపెట్టి వస్తే ఆ గురువు సాన పెట్టి ఒక కత్తిలా వీడిని సమాజంలోకి వదిలిపెడతాడు అనే నమ్మకం తల్లిదండ్రులకు ఉన్నది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులకైనా విద్యార్థులకైనా స్కూల్ అయిపోయిన తర్వాత ట్యూషన్ లేకపోతే పరీక్షలు రాస్తున్న దృఢ విశ్వాసం ఏమైనా ఉన్నదా?
లేదు.
ఆత్మవిశ్వాసం ఉన్నదా? మళ్ళీ కొలమానం ఏంటిది? నిత్యం మార్కులు మార్కులు మార్కులు, ప్రైజులు, బహుమానాలు. బహుమానం అందరికీ రావాలి, అందు వివక్ష అనేది లేకుండా విద్యా విధానం అనేది ఉండాలి. ఆ విద్య అటువంటి విద్యా విధానం కేవలం అంటే కేవలం గురుకుల విద్యా విధానమే, మెకాలే విద్యా విధానము కాదు. విద్యను అగౌరవపరిచే విధానం మెకాలే విద్యా విధానము. విద్యను తలన పెట్టుకొని ఒక కిరీటంలా పెట్టుకొని నేను విద్యావంతుణ్ణి, నేను విజ్ఞానవంతుణ్ణి అని ప్రపంచానికి చాటగలిగే ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే విధా విధానము గురుకుల విద్యా విధానం.
చాలా చక్కటి ప్రశ్న అడిగారు మీరు. గురుకుల విద్యా విధానానికి మెకాలే విద్యా విధానానికి ఎంత డిఫరెన్స్ ఉందనేది గురువుగారు చెప్పారు. ఒకప్పుడు గురువులకి ఎంత మర్యాద ఇవ్వాలి, ఏ విధంగా ఉండాలి అనేది విద్యార్థులకి పేరెంట్స్ కూడా చెప్తూ ఉండేవాళ్ళు. కానీ మీరు అన్నట్లు గురువు గారు ఇప్పుడు మొత్తం అంతా రివర్స్ అయిపోయింది. టీచర్స్ పిల్లల్ని ఎటువంటి శిక్ష వేయడం కానీ మీరు ఇలా చేయకూడదు అని చెప్పడం కూడా ఉండదు. స్కూల్కి వెళ్ళామా వచ్చామా, ఎంత క్రమశిక్షణ ఉందనేది వీళ్ళు చెప్పడం లేదు, ఇంట్లో పేరెంట్స్ కూడా తెలుసుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్నది కూడా మెకాలే విద్యా విధానంలోనే వచ్చారు కాబట్టి అదే విధానాన్ని వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి గ్రహించి గురుకుల విద్యా విధానాన్ని ప్రోత్సహించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఎవరు క్వశ్చన్ అడగాలని?
దీనికి ఒక్క దీనికి ఒక్క ఉదాహరణ చెప్పి ఆపుతాను నేను. ఒక ఉదాహరణ, రాముడు వశిష్ఠుడి దగ్గర గురుకులంలో విద్యాభ్యాసం చేస్తూ ఉన్నాడు. రాముని చూడాలని దశరథుడికి ఎప్పుడు ఆతృతగా ఉంటూ ఉంటుంది. మరి దశరథుడేమో అయోధ్యలో పాలనలో నిమగ్నమై ఉన్నాడు. ఎక్కడో దూరంలో రాముడు ఇక్కడ విద్యాభ్యాసం చేస్తున్నాడు. రాము వశిష్ఠుడి దగ్గరికి దశరథుడు వచ్చినప్పుడు ఒక ఐదు కిలో రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో రథం దిగి ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ కూడా అక్కడ వదిలిపెట్టి, కాలికున్న పాదరక్షలు చెప్పులు కూడా అక్కడ వదిలిపెట్టి, చెప్పులు లేకుండా రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఆశ్రమంలోకి వెళ్ళి ఆ గురువు గారు వస్తారు అని మహారాజు అయోధ్యను పాలించేవాడు అక్కడ కూర్చోకుండా కూడా ఆయన ద్వారం దగ్గర ఈ రకంగా నిలబడి గురువు గారి కోసం నిరీక్షించేవాడు దశరథుడు.
కానీ ఈ రోజు పేరెంట్ టీచర్ మీటింగ్ దేనికి? టీచర్ పేరెంట్ని తిట్టడానికి, పేరెంట్ టీచర్ని దూషించడానికి. మీ వాడు చదవట్లేదు, మీకు శ్రద్ధ పెట్టట్లేదు అని టీచర్ అంటది. మరి మీరేం చేస్తున్నారని పేరెంట్ టీచర్ అనడం జరుగుతుంది. అంటే పరస్పర దూషణలే అయిపోతున్నాయి. కానీ ఈ రోజు తల్లిదండ్రులు గురువుల కలయికలు, కానీ ఆ రోజు తన ఆడంబరాన్ని కూడా పక్కన పెట్టేసి అంత దూరంలో మహారాజు అయిన వాడు గురువుని కలవడానికి వస్తే, ఈ రోజు చాలా మంది పెద్ద స్కూళ్ళలో కనుక వెళ్ళినట్టయితే కారు లేని కారు కారు దిగదు, కారు ఉంటేనే వాళ్ళకి ఆ పాఠశాలకు వెళ్తారు. అంటే ఆ గురువు దగ్గర ఎవరైతే ఆడంబరాన్ని చూపెట్టుకుంటాడో వాడు అసలు విద్యార్థే కాదు, విద్యార్థి అనే అర్హత వాడికి లేనే లేదు. గురువు దగ్గర విద్య అనేది నిరాడంబరంగా రావాలి, నిరాడంబరమైన భావనతో ఉంటేనే ఆ విద్య అబ్బుతుంది, లేకపోతే ఎటువంటి విద్య కూడా అబ్బదు. ఇది గురుకుల విద్యా విధానంలో మనకు చాలా అద్భుతంగా తెలిసే ఒక సందేశం.